గురుకుల పాఠశాలలో మౌలిక వసతులకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలను స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సందర్శించారు. అంతకుముందు డిప్యూటీ సీఎంకు పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. ఇద్దరు విద్యార్థులు మృతి, నలుగురు విద్యార్థులు అస్వస్థకు సంబంధించిన సమగ్ర వివరాలను అడిగి తెలుసుకున్నారు. కంట తడిపెట్టిన విద్యార్థుల తల్లిదండ్రులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఓదార్చారు. పాఠశాల పరిసరాలను అధికారులతో కలిసి పరిశీలించి సత్వర చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పాఠశాలలో అన్ని ఏర్పాట్లు చేస్తామని, తల్లిదండ్రులు ఎలాంటి భయం లేకుండా తమ పిల్లలను పాఠశాలకు పంపాలని కోరారు.
ఇద్దరు చిన్నారులు ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు కొన్ని దురదృష్టకరమైన స్నేక్ బైట్ అని చెప్తా ఉన్నారు. దానివల్ల ఇద్దరు మరణించారు. ఇంకో ఇద్దరు ముగ్గురు అస్వస్థకు గురైతే వారికి వెంటనే వైద్య సదుపాయం అందించడం వల్ల వారు కోలుకున్నారు. ఇది చాలా బాధాకరమైన సంఘటన. ఆ పిల్లలిద్దరి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి తల్లిదండ్రులకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నాం. తెలిసిన వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ గారు, సంజయ్ గారు, నరసింహరావు గారు, స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ పాఠశాలను సందర్శించి తీసుకోవాల్సిన